Kau kena habis ni Kau kena సరే సార్ అన్నమ జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల ప్రకారం గంజాయి నిర్మూలనలో భాగంగా చేపట్టినటువంటి ఈ యొక్క స్పెషల్ టాస్క్లో ఇంతకు మునుపు తాలూకా పోలీస్ స్టేషన్లో కానీ రూరల్ పోలీస్ స్టేషన్లో కానీ ముద్దాయిలు అరెస్ట్ చేసే సమయంలో తప్పించుమని పెరుగుతున్న మౌలానా అనే ఆ వ్యక్తిని ఈరోజు జోగిని బురుజు వద్ద రేణుమాకలపల్లి సమీపంలో అతని పల్సర్ బండితో పాటు ఒక హాఫ్ కిలో గంజాయి అతని స్వాధీనంలో గొట్టి అతని నుండి స్వాధీనం చేసుకు చేసుకోవడమైంది అతను మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్లోను మరియు మొన్న జరిగినటువంటి రూరల్ ముదివేడు పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు ఇతను ప్రథమ ముద్దాయితో ముద్దాయి రెండు కేసుల్లోనూ ఇతను ముఖ్యంగా గాంజాయి సరఫరా చేసే అతను ఇతను మన ఆంధ్రాలోని విశాఖపట్నం ఒరిసా బార్డర్ నుంచి అక్కడ కొనుగోలు చేసి ఈ ట్రైన్ల ద్వారా ఇక్కడ మన మదనపల్లి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే యూత్ని టార్గెట్ చేసుకొని యూత్కి సప్లై చేస్తుంటాడు ఇతను దాదాపు ఇతను ఇచ్చే ఆదేశాల ప్రకారము దాదాపు అన్ని కాలేజీలు తర్వాత చిన్న చిన్న పెట్టి పెట్టిబంకులు చిన్న చిన్న హాస్టల్ దగ్గర ఇతను ఇస్తానని చెప్తుంటాడు ఇతను మోటార్ సైకిల్ ద్వారా కానీ ఇప్పుడు కానీ అదేవిధంగా ఇతను అనుచరులను కూడా దాదాపు మనం ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది అరెస్ట్ చేసినాము ఈ ఇంకా ఈ అరెస్ట్లో భాగంగా ఇంకా ఇతని యొక్క సిబిఆర్స్ని టెక్నికల్గాను అన్ని రకాల విచారణ చేసి ఇతని నుంచి ఇంకా ఏమన్నా మనకి యూజ్ఫుల్ యూస్ ఉన్నాయా ఇంకా ఇతను ఇంకా ఏ సప్లై చేస్తున్నాడు అనేది క్షుణ్ణంగా విచారించి ఇతన్ని రేపు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది కానీ కాల్ డేటా చూస్తాం ఇతను నుంచి ఆ వాళ్ళతో కాంటాక్ట్గా ఉన్నాడు అనేది చూసి మనకు ఒక నిర్ధారణకు వచ్చేదానికి అవకాశం इहे <laughs>